హలో సార్, బాగున్నారా అండి? చాలా గ్యాప్ వచ్చేసింది.
దూరమైంది. దూరమైంది.
అవును, దూరం అయిపోయింది.
నాదేమో తెలుగు, మీదేమో ఇంగ్లీష్.
ఎందుకలా?
మీ గ్యాప్ అన్నారు, నేను దూరమైందని చెప్పి.
ఇంకా దూరం అయిపోయింది అన్నారు. ఓకే, ఎలా జరిగింది సార్ నిమజ్జనం? బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఓకే, ఆ రోజు తీసామండి వీడియో, దాని ముందు రోజు అనుకుంటాను, ఈ రోజు వరకు వీడియో లేదు.
ముందు
సో ఏంటి సార్ ఇవాల్టి కలెక్షన్ ఏంటి? మాటలు లేవా ఏంటి? ఫ్యాబ్రిక్ ఏమంటారు
ఏమంటారు దీని పేరు?
చెప్పండి, నాకు ఐడియా రావట్లేదు. మేబీ కొత్త కలెక్షన్ అండి, ఇప్పటివరకు అయితే నేను వీడియోలో పోస్ట్ చేయలేదు, అందుకే నేను టక్కున కనుక్కోలేకపోయాను. ఓకే,
పేపర్ డోలా.
పేపర్ డోలా. Okay okay.
యాక్చువల్గా దీని ఖరీదు వచ్చే 1175 రూపాయలు. మిస్టేక్ అనుకని కొనుక్కోండి.
ఒక మిస్టేక్ అంటే ఎట్లా అంటారు? మిస్ ప్రింటా లేకపోతే డ్యామేజా తెలీదు, ఏమొస్తుందో తెలియదు అంటారా?
నాకు తెలిసైతే ఏమీ రావు.
ఏమీ లేవు. ఓకే, ఉంటుందనే తీసుకోండి అంటున్నారు. ఓకే, పేపర్ డోలా అండి. ఇప్పటి వరకు మనం సీక్వెన్స్ డోలా చూసాము, డోలా చూసాము, కానీ పేపర్ డోలా ఎక్కడ వినలేదు కదా. ఏదైనా అండి కొత్త స్టాక్ తేవాలంటే శ్రీకృష్ణ శారీస్ తర్వాతేనండి పేపర్ డోలా వస్తుంది. ఓకే సార్, ఇది మనకు విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా?
99% బ్లౌజే.
ఓకే, ఎక్కడన్నా ఒకటి అర మిస్ అవ్వచ్చు అనమాట. సో వీటిలో మీకు వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూపిస్తున్నారు, చూడొచ్చు. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా? ఫస్ట్ మాకు కాస్ట్ కావాలి.
చెప్పాగా 1175 అని.
అవును, అందరి ప్రైస్ అన్నారు. Srikrishna price 300 rupees. Wow, super అండి. అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం. ఇక మీరు ఆగేదే లే అనమాట. స్క్రీన్ షాట్లు చక్కగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసి.
కేవలం 110 చీర మాత్రమే వచ్చినాయి.
ఆహా, ఓకే.
అలా అని స్టాక్ మొత్తం కేవలం 110 చీర మాత్రమే వచ్చినాయి.
ఓకే,
కేవలం 300కి ఇస్తున్నాను. ఈ 1175 300కి ఇస్తున్నానంటే ఇంత తక్కువనే ఆలోచిస్తారు మీరు కూడా.
అవును, ఎవరికైనా వస్తుంది.
వస్తుంది. ఇది మ్యాజిక్ చేస్తున్నారా ఏమని? మ్యాజిక్కే ఇది. ఎందుకంటే ఇది కంపెనీ, నా డైరెక్ట్ మాది ఏజెన్సీ ఇది.
అవును.
నా ఏజెన్సీ అంటే చేతులు మారవు. డైరెక్ట్గా మిల్లు దగ్గర నుంచి నాకు రావాల్సిందే.
ఓకే.
రైతు దగ్గర బియ్యం ఎలా ఉంటుందో పండించే బియ్యం డైరెక్ట్గా రావాల్సిందే.
ఓకే, మనం ఒడ్డుకుంటే ఒక ప్రైజు మారే కొద్దీ.
చేతులు చేతులు మారి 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 ఏమైంది, రేటు పెరుగుతుంది.
అవును అవును, దళారుల చేతుల్లోకి వెళ్ళే కొద్దీ కూడా ప్రైస్ అనేది పెరుగుతుంది.
డైరెక్ట్గా వచ్చిందనుకోండి రేట్ డౌన్.
అవును, డైరెక్ట్ మన కంపెనీ దగ్గర నుంచి తీసుకున్నట్లు అనమాట. ఓకే, ఈ శారీ చూడండి ఎంత బాగుందో కదా, super quality.
అందుకే 300కి ఇస్తున్నా.
ఓకే, సో డౌట్ ఎవరికైనా వస్తుందండి, 300 రూపాయలకి ఈ చీర ఏంటి అని అది క్లియర్ అయిపోయింది అనమాట.
ఆ డౌట్ క్లియర్ కదా ఇప్పుడు.
సో డైరెక్ట్ మధ్యలో ఎవరు మీడియేటర్స్ కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరు లేరు కాబట్టి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకుంటున్నారు కాబట్టి
అలా అని సరుకు మొత్తం ఒక్కళ్ళకి ఏమంటే ఏమని ఆల్రెడీ 60 మంది, 160 మంది అడిగారు సార్ బెల్ట్ మా బెయిల్ ఇచ్చామని.
ఓకే, కష్టం సార్.
మరి మిగిలిన 40 మందికి ఏం చేసుకోవాలి నేను?
ఎప్పుడు కూడా సింగిల్ వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇస్తారో మిగిలిన వాళ్ళకి కూడా సేమ్ ప్రయారిటీ అనేది ఉంటుందండి. సో ఈ శారీస్ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ అనేది ఉంది. That cost కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అండి. ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో చాలా లైట్ వెయిట్ కూడా శారీ వచ్చేసరికి.
కట్టుకొని చూడండి, తర్వాత మీరే
రీస్టాక్ కోసం వెయిట్ చేస్తారు.
అది కాదు మెసేజ్ పంపించండి, ఎక్సలెంట్ కాదనేది.
ఓకే ఓకే, కామెంట్ చేయండి. మీరు పర్చేస్ చేసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది మనకు ఆ కోరా కలర్ అయితే వచ్చిందండి. సో కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుందండి ఈ శారీస్. ఓన్లీ ఈ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. అండ్ మరొక సూపర్ శారీ, మెహందీ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది ఈ శారీ. నైస్. డాట్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. Nice nice. So daily wear పర్పస్కి అయినా కానివ్వండి అండ్ ఆఫీస్ వేర్ పర్పస్ అయినా కూడా చాలా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం. సో చాలా లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక సూపర్ శారీ అండ్ లోటాస్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. నైస్. అండ్ మరొక సూపర్ పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. Nice. Okay okay, blouse plain వస్తుంది కంపల్సరీ.
blouse
బ్లౌజ్ వస్తే మాత్రం ప్లెయినే వస్తుందండి. సార్ ఎందుకు ఎక్కడైనా రాకపోవచ్చు అన్నారంటే మేబీ ఒక్కరికి రాకపోయినా డిసప్పాయింట్ అవుతారు కాబట్టి ముందుగా మెన్షన్ చేశారు. బట్ 99% అయితే మాత్రం బ్లౌజెస్ అనేది ఉంటాయన్నమాట. అండ్ మరొకటి మంచి blue colour combination, royal blue colour combination వస్తుంది.
అడగంగానే ఇస్తే ఏమైంది?
చులకన అయిపోతాం.
మనీ
ఏమని
ఇంట్లో పెద్దోళ్ళు కానీ అడగంగానే ఇచ్చారు ఇంట్లో మనీ, ఏమైద్ది?
హ్యాపీ అయిపోతుంది కదా కదా
హ్యాపీ అయిపోయింది కదా. వాళ్ళు చెప్పారు, బాధ్యత తెలియదు.
తెలియదు అంటారు. ఏ అడగంలో ఇస్తే హ్యాపీగా ఉంటుందండి.
అడగంగా డబ్బులు ఇస్తారు, వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు, ఆ బాధ్యత తెలియదు వాళ్ళకి.
బాధ్యత తెలీదు. ఓకే.
2 రోజులు వెయిట్ చేసి ఇస్తే ఏంది మమ్మీ ఇవ్వట్లే, డాడీ ఇంకా ఇవ్వట్లేదు డబ్బులు అనే ఆలోచన వస్తుంది వాళ్ళకి.
ఓకే.
అంటే టైట్లో ఉన్నారు అని ఉన్నాయి మనీ, అడగంగానే ఇస్తే బాధ్యత తెలియదు, ఖర్చు పెడుతూ ఉంటారు.
ఓకే. ఓకే.
2 రోజులు ఆగితే ఏమైంది, బాధ్యత తెలిసిద్ది వాళ్ళకి. డబ్బులు ఇన్ని రోజులు మనం ఇన్ని రోజులు ట్రై చేస్తున్నామే, డబ్బు దొరకట్లేదే అని, ఎందుకు దొరకట్లే ఆలోచన వస్తుంది వాళ్ళకి.
Okay okay.
ఎందుకంటే ఇంతకుముందు మమ్మల్ని అడగంగా నాకు ఎంతగానో ఇచ్చే అడిగేది కాదు, ఏం చేస్తున్నా అడిగేది కాదు. 50,000, లక్షలు, 2 లక్షలు, 10 లక్షలు ఏమి అలా అయిపోతుంటాయి.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర డబ్బుల్లో ఖజానా ఖాళీ అయింది మా ఇంట్లో. ఇప్పుడు బయట ఇచ్చి వ్యాపారం చేస్తున్నా.
ఇప్పుడు బాధ్యత తెలిసింది.
ఓకే,
అదే ఆ డబ్బు అనుకో బయట చేయాల్సిన లేదు, నాకు లేదుగా.
ఈ రోజున బయట అవసరం ఉండదు, అవే మనం ఖర్చు పెడుతూ ఉండేవాళ్ళం.
అదే చెప్పింది, అడగంగానే ఇస్తే బాధ్యత తెలియదు అని ఆలోచించి ఎవరైనా చేయండి.
ఓకే, ప్రతి వీడియోలో ఒక మంచి మాట అండి మీకోసం అయితే మాత్రం నిజంగా. సో ఈ కలెక్షన్లో మీకు ఏదైతే శారీ నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొకటి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next dark grey colour combination అండి, డెనిమ్ బ్లూ, గ్రే కాదు డెనిమ్ బ్లూ వస్తుంది. ఇది మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, మరొక పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక సూపర్ శారీ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, విత్ డిజైన్ కూడా చాలా బాగుంది, లతల డిజైన్ అయితే వచ్చింది. అండ్ మరొక super sari mango pattern design వస్తుంది. ఓకే, మరొక పేస్టల్ కలర్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ షేడ్. అండ్ ఈ శారీ చాలా బాగుంది చూడండి, మిడిల్ అంతా కూడా.
సినిమా బాగుందా?
ఏది సినిమా సార్?
1వ తారీఖు వస్తుంది బాబు అనేది
చూడలేదు సార్.
ఓల్డ్ పిక్చర్,
అమ్మో 1వ తారీఖు చూసాను సార్.
అదే బడ్జెట్ నాది కూడా.
ఓకే ఓకే, ఒకటే వస్తుందంటే భయం వేస్తుంది ఎవరికైనా సార్, అది ఎంప్లాయీస్ అయినా బిజినెస్ వాళ్ళకైనా.
మరి ఎంప్లాయీస్ కట్టాలి, రెంట్లు కట్టుకోవాలి, బిక్కి బిక్కి అంటారు.
అవునవును అవును, 1వ తారీఖు అంటేనే హడలన్నమాట. ఈఎంఐలు పే చేసుకునే వాళ్ళకి ఓ మామూలుగా ఉండదు అసలు 1వ తారీఖు అంటేనే. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. ఓకే, మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద ఏ నెంబర్స్ అయితే మీకు కనిపిస్తున్నాయో ఆ నెంబర్స్ చేయండి. దయచేసి స్టార్టింగ్లో నా నెంబర్ ఇస్తున్నానండి, అందరూ నాకు మెసేజ్లు చేస్తున్నారు, నాకు కాల్స్ చేస్తున్నారు.
మీరే అమ్ముకోండి చీరలు,
నా దగ్గర ఉంటే నేనే అమ్మేస్తానండి. అసలు ఎన్ని కాల్స్ వస్తున్నాయో, ఎన్ని మెసేజ్లు వస్తున్నాయో, అదే అంటే వాళ్ళు తీయట్లేదండి అంటున్నారు.
ఖాళీ లేదండి. ఇప్పుడు వీడియో కాల్ చేస్తున్నారు మీరే, ఇంకోళ్ళు చేస్తున్నారు. మరి ఫస్ట్ ఉన్న వాళ్ళు రన్నింగ్ వెళ్ళిపోవాలి కదా నాకు, ఈలోపు వాళ్ళు మెసేజ్ పెట్టేస్తున్నారు.
అవునవును, బిజీగా వెయిట్ చేయలేక నాకు కాల్స్ వచ్చేస్తున్నాయి సార్.
మీకే మంచిదిగా, కస్టమర్ మీకు పెరుగుతున్నారుగా.
ఎన్ని కాల్స్ సార్ నిజంగా ఎన్ని కాల్స్ వస్తున్నాయో. సో మీకు ఏదైతే స్క్రీన్ మీద 3 నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయో ఆ నెంబర్స్కి మీరు ఏ నెంబర్తో అయితే చాటింగ్ చేస్తారో అదే నెంబర్కి పేమెంట్ కూడా చేయండి. సో శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో మాత్రం మీకు ఎలాంటి డౌట్ అయితే ఉండదండి. శ్రీకృష్ణ శారీస్ అంటే ఇక మీకు హాల్ మార్క్ వేసినట్లే అనమాట, అందులో అయితే ఎలాంటి డౌట్ అయితే ఉండదు. సో బ్యూటిఫుల్ కలెక్షన్ కదా ఈరోజు వీడియోలో, చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మరికొన్ని ఉన్నాయి డిజైన్స్, 1 by 1 చూపిస్తారు మీకు. అండ్ ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తారు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా.
ఇదిగోండి
ఇలా బండిల్స్ అండి. సో సార్ చెప్పినట్లుగా ఎన్నన్నా సార్ 110 శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
10
మీరు లేట్ చేసే కొద్దీ మీకు శారీస్ ఉండవు అనమాట.
ఇలా సరిపోయిందిగా.
సో త్వర త్వరగా చేసుకోండి. ఎంత బాగున్నాయో కదా శారీస్ అయితే మాత్రం, మంచి డిజైన్స్ అండి. అంటే మీకు రిపీటెడ్ వస్తాయన్నమాట. మనం ఏదైతే డిజైన్ చూసామో అవి రిపీటెడ్ ఉన్నాయన్నమాట. ఇలా క్రీమ్ కలర్లో మీకు ఒక 5-6 కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. మరొక కలెక్షన్ చూద్దామండి.